అమర్ బాగీని బయటకు తీసుకువెళ్ళడంతో ఇక బాగీ షూట్అవుట్ కోసమే అమర్ తనని తీసుకొచ్చాడని చెప్పి తప్పుగా అర్థం చేసుకుంటుంది. ఇక దాంతో బుల్లెట్ అంటే నాకు భయం, ఆ విషయం మీకు అర్థం కావడం లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఏ లూజు, నీకు నేను చెప్పేది అర్థం కావడం లేదు, అసలు నేను నిన్ను ఎందుకు తీసుకొచ్చానంటే అని చెప్పి అమర్ మరొక్కసారి చెప్పబోతూ ఉంటాడు. అర్థమైంది, మీరు ఉదయం పిల్లలతో ఎక్సర్సైజ్ చేయించారు, ఇప్పుడు నా చేత ఇక్కడ వార్మప్ ఎక్సర్సైజ్ చేయించడానికి తీసుకొచ్చారు కదా, మీరు నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అంతా అర్థమైపోయింది అని చెప్పి తన స్కార్ఫ్ తీసి నడుంకి బిగించి, ఇదిగోండి ఇప్పుడే వార్మప్ చేస్తాను, ఇదిగోండి జంపింగ్ చేస్తున్నాను, ఇప్పుడు బాక్సింగ్ కూడా చేస్తాను అని చెప్పి అలా బాగి అన్ని విద్యలు కూడా అమర్ ముందు ప్రదర్శిస్తూ ఉంటే ఇక అమర్ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఏ ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నువ్వు వార్మప్ చేస్తూ ఉంటే నేనెందుకు ఇక్కడ అని చెప్పి అమర్ అంటాడు. సారీ, అసలు ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి అని బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్ ఎదుటి వాళ్ళు చెప్పేది పూర్తిగా వినవా నువ్వు అని చెప్పి అమర్ బాగీ మీద మండిపడుతూ ఉంటాడు. ఆ తర్వాత బుల్లెట్ నేర్చుకోవాలని నీకు ఎప్పటి నుండో కోరిక కదా, అందుకే నీకు బుల్లెట్ నేర్పించడానికి తీసుకువచ్చాను అని చెప్పి అమర్ అనగానే బాగి ఎగిరి గంతేస్తూ ఉంటుంది. ఇక అలా అమర్ని హగ్ చేసుకున్నట్టుగా ఎగిరి గంతులు వేస్తున్నట్టుగా బాగి ఊహించుకుంటుంది. ఆ తర్వాత బాగి అమర్తో, మీరు చెప్పింది నాకు సరిగ్గా వినిపించినట్టుగా లేదు, ఒకసారి మరొకసారి చెప్పండి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి బాగి అడుగుతుంటే అప్పుడు అమర్ బాగి చెవిలో చెప్పాను కదా బుల్లెట్ నేర్పించడానికి తీసుకొచ్చాను అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఆ తర్వాత బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇకప్పుడు అమర్, చూడు నువ్వు ఈ బుల్లెట్ని స్కూటీ నడిపినట్టుగా మనుషుల మీద కాకుండా రోడ్డు మీద నడుపు అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు నేను స్కూటీ ఎంత బాగా నడుపుతానో మీకేం తెలుసు అని చెప్పి బాగి అమర్తో అంటూ ఉంటే, నాకు బాగా తెలుసులే అంటూ గతంలో ఎన్నోసార్లు బాగి తన స్కూటీతో తన కార్ని గుద్దిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇక ఆ తర్వాత అమర్ దగ్గరుండి బాగీకి బుల్లెట్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా నడపాలి ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటాడు. అమర్ తన చేతులతో బాగీ చేతులను పట్టుకొని బుల్లెట్ ఎలా నడపాలో, ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటే బాగి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోపక్క రణవీర్కి కోర్టు ఇచ్చిన నోటీసులను లాయర్ తీసుకొచ్చి ఇస్తాడు. ఇక ఆ నోటీసులను చూడగానే రణవీర్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కోర్టు ఎన్నోసార్లు నోటీసులు పంపించినా కూడా ఇప్పటి వరకు నువ్వు నీ కూతుర్ని తీసుకురాలేదు, కాబట్టి నీ ఆస్తి మొత్తం కూడా ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టుగా కోర్టు నోటీసులు పంపించింది అని చెప్పి లాయర్ అంటూ ఉంటే, నా ఆస్తిని ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ చేయడానికి వాళ్ళెవరు అని చెప్పి రణవీర్ లాయర్ గొంతు పట్టుకుంటాడు. ఇక దాంతో లాయర్, వదులు రణవీర్, నేను ఎన్నోసార్లు చెప్పాను నీ కూతురు గురించి ప్రయత్నించమని, కానీ నువ్వే ఆ మనోహరి ద్వారా నీ కూతురు ఎక్కడుందో కనుక్కోలేకపోయావు. ఇప్పటి వరకు నీ కూతుర్ని తీసుకురాలేకపోయావు. మరి నేను మాత్రం ఏం చేయగలను? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. నీ కూతుర్ని తీసుకురా. నీ కూతుర్ని తీసుకువచ్చావంటే నీ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఎక్కడికి పోకుండా నేను చేస్తాను అని చెప్పి లాయర్ రణవీర్తో అంటూ ఉంటాడు. ఆ మనోహరి నీ కూతుర్ని ఎప్పుడు అనాథాశ్రమంలో వదిలేశానని చెప్పింది. ఇప్పుడు నీ కూతురు ఎలా ఉంటుందో ఎవరికి తెలీదు. మరి అటువంటప్పుడు ఇంకా ఆ మనోహరిని ప్రాణాలతో ఎందుకు ఉంచావని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటే అప్పుడు రణవీర్, ఆ మనోహరితో నాకు ఎప్పుడొకప్పుడు అవసరం ఉండొచ్చు, అందుకే దాన్ని ప్రాణాలతో ఉంచాను అని చెప్పి అంటూ ఉంటాడు. నా కూతురు ఎలా ఉంటుందో కోర్టు వాళ్ళకు తెలియదు కదా అని చెప్పి రణవీర్, నా కూతురు వయసున్న ఒక అమ్మాయిని తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అప్పుడు ఆస్తి మొత్తం నా సొంతం అవుతుంది కదా అని చెప్పి రణవీర్ తన ప్లాన్ గురించి చెబుతూ ఉంటే అది చాలా కష్టం రణవీర్, DNA test చేస్తారు, నీ అలవాట్లు, పాప అలవాట్లు, వీటన్నిటి గురించి కూడా కోర్టు వాళ్ళు ఆ పాపని చాలా ప్రశ్నలు వేస్తారు. ఆ పాప ప్రపంచాన్నే తను నిజంగా నీ కూతురే అని నమ్మించాలి, ఎంతో ధైర్యవంతురాలు అయ్యుండాలి అని చెప్పి అంటూ ఉంటే రణవీర్కి అంజలి గుర్తుకు వస్తూ ఉంటుంది. అటువంటి ధైర్యవంతురాలైన పాప దొరికేసింది లాయర్ అని చెప్పి నువ్వు వెంటనే కోర్టు వాళ్లకు నా కూతురు కోర్టుకి వస్తుందని చెప్పు అని అంటూ ఉంటాడు. దాంతో ఎవరా పాప అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటే అమరేంద్ర చిన్న కూతురు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. కానీ అమరేంద్ర చిన్న కూతురుని అమరేంద్ర పంపించడానికి ఒప్పుకుంటాడా అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటే పంపించాల్సింది అమరేంద్ర కాదు, మనోహరి, మనోహరియే తీసుకుని వస్తుంది, తీసుకొచ్చేలాగా నేను చేస్తానని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. మరోపక్క బాగీకి రోడ్డు మీద అమర్ బుల్లెట్ నేర్పిస్తూ ఉంటే అటువైపుగా కారులో మనోహరి వస్తుంది. ఇక బాగీ సంతోషంగా ఉండడం చూసిన మనోహరి ఎంతగానో కులుకుంటూ ఉంటుంది. ఏంటి సడన్గా అమర్లో ఈ మార్పు? ఆ ముసలుడేమైనా తన పెద్ద కూతురు గురించి నిజం తెలిసిన తర్వాత తన చిన్న కూతురికి అన్యాయం చేయొద్దని అమర్ని వేడుకున్నాడా? అందుకే అమర్ కూడా ఆరు తర్వాత తన స్థానాన్ని బాగీకిచ్చి బాగీతో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాడా ఏంటి అని చెప్పి అక్కను దూరం చేయడానికి నాకు ఇన్నేళ్ళు పట్టింది. ఇప్పుడు కనుక చెల్లెలు అమర్కి దగ్గర అవుతే మళ్ళీ నాకు వీళ్ళను దూరం చేయడానికి ఇంకెన్నేళ్ళు పడుతుందో. ఎట్టి పరిస్థితుల్లోనూ దాని మొహంలో ఆ సంతోషం, ఆ నవ్వులు ఉండకూడదు, అప్పుడే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి మనోహరి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రణవీర్ మనోహరికి ఫోన్ చేస్తాడు. ఏంటి పదే పదే ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని చెప్పి మనోహరి రణవీర్ మీద మండిపడుతూ ఉంటుంది. నా కూతుర్ని ఎప్పుడు నాకు అప్పగిస్తావు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే ఎన్నిసార్లు చెప్పాలి, నీ కూతురు ఇప్పుడు ఎక్కడుందో ఎలా ఉందో నాకే తెలీదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో రణవీర్ అయితే నాకు ఒక కూతుర్నివ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు, నీ కూతుర్నివ్వడం ఏంటి అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అమరేంద్ర చిన్న కూతురు ఉంది కదా, అందుకే నా కూతురు అని చెప్పి తనని నేను కోర్టులో ప్రొడ్యూస్ చేద్దామని అనుకుంటున్నాను. నా కోసం ఆ పాప చేత చిన్న అబద్ధం చెప్పించు అని రణవీర్ మనోహరిని బెదిరిస్తూ ఉంటాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? అమర్ తన చిన్న కూతురు అంజలిని కోర్టుకు పంపించడానికి ఎందుకు ఒప్పుకుంటాడో? నిన్ను నన్ను ఇద్దరిని కూడా అమర్ చంపేస్తాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో రణవీర్, అదంతా నాకు తెలియదు మనోహరి, నువ్వే ఏదో ఒక విధంగా అంజలిని ఒప్పించాలి, కోర్టుకి తీసుకురావాలి, అంజలి చేత నా కూతురని అబద్ధం చెప్పించాలి, నా ఆస్తి మొత్తం నాకు తిరిగి వచ్చేలాగా చేయాలి అని చెప్పి రణవీర్ మనోహరిని బెదిరిస్తాడు. ఇక దాంతో మనోహరి, అమర్ కనుక ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తాడు, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి మనోహరి తల పట్టుకుని కూర్చుంటుంది. మరోపక్క ఆరు చాలా డల్గా లాన్లో కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే కోయదొర వేషంలో ఉన్న అతను ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక గుప్తా కోయదొర వేషంలో ఇంట్లోకి వస్తూనే లాన్లో కూర్చున్న ఆరు వైపు చూస్తూ అలా చిరునవ్వు నవ్వి ఇంట్లోకి వస్తూ ఉంటే అప్పుడు ఆరు అతని వైపు విచిత్రంగా చూస్తూ, ఈయనేంటి నా వైపు చూస్తూ నా వైపు చూసి అలా నవ్వుతున్నాడు అంటే ఈయనకు నేను కనిపిస్తున్నానా అని చెప్పి ఆరు ఆశ్చర్యపోతుంది. కొండదేవర పలుకు జగదాంబ పలుకు అంటూ కోయదొర వేషంలో ఉన్న గుప్తా ఇంటికి రావడంతో సదాశివం గారు, ఏమయ్యా నేను ఎవరు పిలిచారు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటూ ఉంటే నిర్మలమ్మ, ఏమండి నేనే రమ్మని చెప్పాను అని అంటూ ఉంటుంది. కోయదొర లోపలికి రండి అని చెప్పి ఇక అలా కూర్చోమని చెప్తూ ఉంటే, చెప్పమ్మా నీకు వచ్చిన కష్టాలేంటి, నీకు ఏ సమస్య తీరిపోవాలో అడుగు చెప్తాను అని కోయదొర అంటూ ఉంటే అప్పుడు అన్నీ మా అత్తయ్య చెప్తే మీరేం చెప్తారు అని ఆరు అంటూ ఉంటుంది. నేను చెప్పాల్సింది నేను చెప్తాను తల్లి అని చెప్పి కోయదొర అంటూ ఉంటే, నా మాటలు మీకు వినిపిస్తున్నాయా, నేను మీకు కనిపిస్తున్నానా అని చెప్పి ఆరు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు మీరెవరితో మాట్లాడుతున్నారు అని నిర్మలమ్మ అంటూ ఉంటే మీ కోడలతో అని చెప్పి కోయదొర అంటూ ఉంటారు. ఏంటి నా కోడలతోనా అని చెప్పి నిర్మలమ్మ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నేను నీ మాటలు నమ్మను, నాలుగిళ్లలో కష్టాలు తీసుకొచ్చి ఇక్కడ చెప్దాం అనుకుంటున్నావా అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటే మీకు ఏం చెప్పి నమ్మించాలి అంటూ కోయదొర, మీ మామయ్య గారు నీ మాటలు నమ్మడం లేదు తల్లి, ఏమైనా మాట్లాడు, ఏం చెప్పమంటావో చెప్పు అని అంటూ ఉంటే మా మామయ్య గారు వారం రోజులుగా సరిగ్గా టాబ్లెట్స్ వేసుకోవడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు వారం రోజులుగా టాబ్లెట్స్ సరిగ్గా వేసుకోవడం లేదంట అని చెప్పి కోయదొర అంటూ ఉంటారు. నేను నమ్మను, ఈ వయసులో ఎవరైనా టాబ్లెట్స్ వేసుకుంటారు కాబట్టి నువ్వేదో ఊరికే అలా చెప్తున్నావని సదాశివం గారు అంటూ ఉంటే టాబ్లెట్స్ కబోర్డ్లో ఉన్నాయని చెప్పండి అని ఆరు అంటూ ఉంటుంది. దాంతో కోయదొర ఆరు చెప్పిన మాటల్ని సదాశివం గారికి చెప్తూ, దొర మీ టాబ్లెట్స్ కబోర్డ్లో ఉన్నాయట మీ కోడలు గారు చెప్తున్నారు అని అంటూ ఉంటే ఇకప్పుడు నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా కోయదొర చెప్పే మాటల్ని నమ్ముతూ ఉంటారు. మీ కోడలికి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా అని కోయదొర అడుగుతుంటే అప్పుడు నిర్మలమ్మ బాధపడుతూ, ఆ దేవుడు చాలా దుర్మార్గుడు తల్లి, నీకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, అంతలోనే నిన్ను కుటుంబం నుండి దూరం చేశాడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక సదాశివం గారు కూడా నీ చావుని మేము తప్పించలేకపోయాం, మమ్మల్ని క్షమించారుందతి అని చెప్పి అంటూ ఉంటే బాధపడకండి, కాలమే అయిన గాయాలను మానుస్తుందని చెప్పి కోయదొర అంటూ ఉంటే మా బాధ కూడా అదే కోయదొర, మా కోడలు మా జ్ఞాపకంగా ఉండకూడదు, మా సంతోషంలో ఒకరిగా ఉండాలి అని చెప్పి సదాశివం గారు ఆరు గురించి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్లో ఇక అలా కోయదొర వేషంలో ఉన్న గుప్తా ఆరుని మాయ చేసి తన చేతిలో ఉన్న కర్రను పట్టుకోమని చెప్పి తనని యమలోకానికి తీసుకెళ్ళిపోతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.